Welcome to Public Issue TV. అందరికీ నమస్తే. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ కేసులో వెలుగులోకి వచ్చిన తాజా వివరాలు ఇక్కడ ఉన్నాయి. కేసులో కీలక పరిణామాలు. ప్రభాకర్ రావు విచారణ. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న మాజీ Special Intelligence Bureau SIB chief T. Prabhakar రావును సిట్ అధికారులు పలుమార్లు విచారించారు. ఆయన విచారణకు సహకరించడం లేదని, చాలా ప్రశ్నలకు తెలియదు, గుర్తు లేదు అని సమాధానాలు ఇస్తున్నారని సిట్ అధికారులు చెబుతున్నారు. సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం. ప్రభాకర్ రావు విచారణకు సహకరించకపోవడంతో ఆయనకు గతంలో ఇచ్చిన అరెస్టు ఉపశమనాన్ని రద్దు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించాలని సిట్ యోచిస్తోంది. ప్రణీత్ రావు విచారణ. ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావును కూడా సిట్ అధికారులు విచారిస్తున్నారు. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే తాను హార్డ్ డిస్క్లను ధ్వంసం చేసినట్లు ప్రణీత్ రావు వెల్లడించినట్లు సమాచారం. మావోయిస్టుల పేరుతో ట్యాపింగ్. సాధారణ ఎన్నికల సమయంలో నవంబర్ 15న పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు పోలీసులు గుర్తించారు. మావోయిస్టులకు సహకారం అందిస్తున్నారని, మావోయిస్టుల సానుభూతిపరుల పేర్లతో నంబర్లను రివ్యూ కమిటీకి ఇచ్చి ట్యాపింగ్కు అనుమతులు తీసుకున్నట్లు తేలింది. ఒకే రోజు 600 మందికి పైగా ఫోన్లను ట్యాప్ చేసినట్లు సిట్ గుర్తించింది. రాజకీయ నాయకుల ఫోన్ల ట్యాపింగ్. ఈ కేసులో రాజకీయ నాయకులు, ఉద్యోగులు, జర్నలిస్టుల ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్లు ఆధారాలు సేకరించినట్లు సిట్ తెలిపింది. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫోన్ కూడా ట్యాప్ అయినట్లు ఆధారాలు లభించాయని, విచారణకు సిద్ధంగా ఉండాలని సిట్ అధికారులు ఆయనకు ఫోన్ చేసినట్లు సమాచారం. అప్పటి డీజీపీ ప్రమేయం. మాజీ డీజీపీ ఆదేశాలతోనే ఫోన్ ట్యాపింగ్ చేశానని ప్రభాకర్ రావు సిట్ విచారణలో చెప్పినట్లు తెలుస్తోంది. ప్రభుత్వంలోని పెద్దలెవరూ తనకు తెలియదని, తనపై అధికారి అయిన డీజీపీ చెబితేనే అన్నీ చేశానని ఆయన పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో మాజీ డీజీపీని కూడా త్వరలో విచారించే అవకాశం ఉంది. కేసు దర్యాప్తు పురోగతి. సిట్ అధికారులు సాక్షులతో పాటు పలువురు పోలీసు అధికారుల వాంగ్మూలాలను నమోదు చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్కు ఐజీ లేదా ఆ పై స్థాయి అధికారికి మాత్రమే అధికారం ఉందని, పదవీ విరమణ పొంది ఓఎస్డీగా ఉన్న ప్రభాకర్ రావును డిసిగ్నేటెడ్ అథారిటీగా నియమించడంపై సిట్ ఆరా తీస్తోంది. డిసిగ్నేటెడ్ అథారిటీకి 7 రోజులు మాత్రమే అనుమానిత ఫోన్ నంబర్లపై నిఘా పెట్టే అవకాశం ఉండగా, ప్రభాకర్ రావు ఇష్టం వచ్చినట్లు ట్యాపింగ్కు పాల్పడినట్లు సిట్ గుర్తించింది. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.